వద్దు, నాకు చేతనేం చేశాను.
చూడండి, ఆ భూపతి ఒక నరరూప రాక్షసుడు. ఈ సీమలో వాడు చేసే దౌర్జన్యాలు దుర్మార్గాలు చాలా ఎక్కువైపోయినాయి. అందుకే వాడి దుర్మార్గాలకి అంతు లేకుండా పోతుంది.
అందుకే వాడిని వాడి వంశాన్ని నరికి నాశనం చేస్తా.
ఏమండి, మీరు ఇక్కడికి రావడం చాలా ప్రమాదం.
ప్రమాదాన్ని పటాపంచలు చేయటం జీవితం నాకు నేర్పిన విద్య. ఇంతకీ నువ్వెవరు?
నా పేరు భవాని. నేను ఇక్కడ యూనివర్సిటీలో చదువుకుంటున్నాను. త్వరలో సీమకు వెళ్తాను. మీరు గనక సీమకు వస్తే తప్పకుండా మా ఇంటికి రండి. మా నాన్నగారు డిఎస్పి భుజంగం గారు.
అన్నా, ఆ భూపతి నా సొంత బాబాయ్, మా నాన్న తమ్ముడు. ముఠా తగాదల్లో అన్నాన్ని కూడా చూడకుండా మా నాయనని పొట్టన పెట్టుకున్నాడు. మా ఆస్తి అంతా కాజేశాడు. మమ్మల్ని బజారు బాజైనా భూపతిరా కావాలన్నా.
ఆ నాగేంద్ర గారికి తైన దగ్గర పడింది. వాడిని నరకయాతన పెట్టి అడుగడుగునా నరకం చూపించి చంపుతా. నువ్వు వెళ్ళు, సీమకు బయలుదేరు.
అలాగన్నా.
భవాని, గంగలా పవిత్రమైన పేరు, గుడిలో జ్యోతిలా వెలుగు నిండిన మోము, నువ్వే నా జీవితేశ్వరి కావాలి.
అన్నీ మెరులు కన్నదానా, ప్రేమవల్లే పడ్డాను పిల్లదానా. మళ్ళీ నా మైనా, ఇంత ప్రేమ నా మీదేలా. అన్నీ మెరులు కన్నదానా, ప్రేమ వల్లే పడ్డాను పిల్లదానా.
దాయి దాయి అనగానే చేతి కందేన చంద్రవదన బొమ్మ బొమ్మ బొమ్మగా మారిపోయా నేను బొమ్మగా. దుఃఖమిసిన తప్పుకోదను కంటి పాప ఇంటి ఏరి కోరి కోరుతున్నది అన్ని మెరులు కన్నదాన ప్రేమవల్లి పెద్దమ్మ చిన్నదాన.
ఒరే బోసుగా,
ఏందిరా రాజుగా?
మన సునీల్ అన్నాయి చంద్రబాబు అన్నయ్య పెళ్లికి జనం బాగా వచ్చారా? నిజమేరే. ఒరే బోసుగా,
ఏందిరా రాజుగా?
చిన్న జైలు నుంచి పెద్ద జైలుకి వచ్చావురా అంటే ప్రపంచంలోకి వచ్చావన్నమాట. ఈ జైలు కని ఆ జైలే అయ్యో. ఉడికిపోయిన కూడన్నా ఉడికి ఉడకని కందిపప్పు చారైనా దొరికేదిరా. ఇక్కడ అది కూడా దొరకలేదురా.
అందుకే మళ్ళీ చిన్న జైలుకే వెళ్తే పోలా, మంచిగా పరిధానం ఎవరు చేయబోయినా కత్తిరించి దొరికిపోతే సరే పోలీసులు పట్టుకుని జైల్లో పెడతారు.
జనం బాగా తెలివి మీరిపోయారా.
నిజమేరా, పోలీసులు కూడా మన దగ్గర ఉన్న వాళ్ళని కాజేసి రెండు తల్లి పంపుతున్నారు జైల్లో పెట్టడంలా.
ఒరే బోసుగా, మనం ఎట్టాగైనా జైలుకి వెళ్ళాలరా. కానీ ఎట్టాబ్బా? ఒరే ఆఖరి బీడీరో 2 రోజులు రావాలరా.
బాగా ఆకలేస్తుందిరా, కడుపులో కుక్కలు పరిగెడుతున్నాయి.
మంచి కుక్కలా పిచ్చి కుక్కలా?
ఏమో నేను చూడలా.
ఒరే అయితే అర్జెంటుగా చూడరా.
ఎవరు? నేనా? జేబులో ఏముందో చూడరా.
ఆ ఉందరే.
ఏమిటి అంతా
ఆ చిల్లి ఇంత ఇంత అయ్యకు లేక ఆకులు లాగుతుంటే కొడుకొచ్చి మూతి లాగినట్టుంది నీ వ్యవహారం.
ఐడియా? ఎవరినైనా కూలీ చేస్తే గ్యారెంటీగా జైల్లో పెడతాం.
అంత మగాళ్ళవే అయితే రాయలసీమలో ముఠా నాయకులుగా బతికేవాళ్ళం గారు.
ఇంకో కత్తిలాంటి ఐడియా. ఒంటరిగా ఉన్న అమ్మాయిని ఎవరో దొరకకుండా రేపు చేస్తే గ్యారంటీగా జైల్లో పెడతారు.
ఎవరో చూడనా కాదురా, పట్టపగలే రేపు చేయాలరా, అప్పుడే జనం మనల్ని జైల్లో పెడతారు.
జనం కొల్లబోలిస్తే
ధైర్యమే సాహసం, మానవంగా జైలురా.
ఇంతకంటే పెద్ద పెద్ద తప్పులు చేసిన వాళ్ళనే జైల్లో పెట్టడం లేదు, మనం అలా పెడతారు. మర్డర్ చేసిన వాళ్ళని వదిలిపెడుతున్నారు, దేశ రహస్యాలు అమ్ముకునే వాళ్ళని వదిలిపెడుతున్నారు, దొంగ నోట్లు ముద్ర వేసే వాళ్ళని వదిలిపెడుతున్నారు. మనం అలా పెడతారా?
నీ అబ్బా, నీ స్వచ్ఛ అనుమానాలతో నన్ను పిచ్చెక్కిస్తున్నావురా. నువ్వు చెప్పిన వాళ్ళంతా చాలా గొప్పరా. వాళ్ళని జైల్లో పెడతారు, ఊపిరాడదు కనుక మళ్ళీ ప్లాట్ఫామ్ వాళ్ళని జైల్లో పెడతారు. కేసు దొరికిందని హాయిగా.
ఎవర్రా మీరు? చూస్తుంటే మొహ మీద జిల్లాకెళ్ళే దరిద్ర వీరుల్లా ఉన్నారు.
పంతులు పంతులు మాకు ముహూర్తం పెట్టాలా? పంచాంగం ఉందా?
ఉంది. ముహూర్తం దేనికి? పెళ్లికా, చావుకా, గృహ ప్రవేశానికా, తద్దినానికా, తుస్సుకా?
కాదు కాదు పంతులు, అమ్మాయిని బలాత్కరించి జైలుకి వెళ్ళడానికి.
మానభంగానికి, జైలుకు పోవడానికి ఇట్లాంటి వారికి నన్ను ముహూర్తం ఎవరూ అడగలేదు, నేను పెట్టలేదు. నా తుస్సు జైలుకెందుకు రా పోవడం?
రోటీ కపడా ఔర్ మకాన్ అంటే జైల్లో గది ఫ్రీ, డ్రెస్ ఫ్రీ, తిండి ఫ్రీ.
మరి అదో అంటే శృంగారం అన్నీ ఓసీగా కొట్టేద్దామనా?
శాస్త్రి, చరిత్ర అడక్కు, చెప్పింది చెయ్యి.
ఇంతకాలం వివాహాలకి, గృహప్రవేశాలకి, గర్భధారణకి, తద్దినాలకి నా తుస్సులకి ముహూర్తాలు పెట్టి అవగౌరించి తెచ్చా. కానీ మానభంగాలకు కూడా ముహూర్తం పెట్టవలసి వస్తుందని ఊహించనే తాగలేదు నా తుస్సు. కలికాలం.
గురుడు మన్మధుని గుర్రు పెట్టి చూస్తున్నారు. శని భాషం పట్టి వేసి తిష్ట వేశారు. మీరు అవధేయాలో పోచుకోలు.
శివసత్య సుబ్రహ్మణ్య వీర వెంకట
సాయిదాస్ పేరు చెప్పమంటే దండకం చదువుతారా? ఉంటా.
అది నా పేరు. కావాలంటే మళ్ళీ చెబుతా.
ఇప్పటికే నా సన్యాసం మసాలానికి అంటింది. మరి నీ పేరంటా బొడవా? ఈ సన్యాసి ఏం సూత్రం చదువుతారో ఏమో నా తుసు.
నా పేరు బోస్.
పేరు చెప్పమంటే ఆ సనుగుడేంట్రా పీరుగా?
పేరు చెప్తుంటే పాము పేరునట్టు చెవులు మూసుకుంటే ఎలా ఏర్పడుతుంది? నా పేరు బోసు.
ఇంకో అర్ధ గంటలో బలాత్కారం చచ్చినట్టు జరిగి తీరాలి. అది దాటితే మీరు లైఫ్లో మానభంగం అనుభవించి చావలేరు అంతా నా తుస్సు. నా సంభావన పడేస్తారా?
ఎంత?
100. ఓసీగా ముహూర్తం పెడితే ఎయిడ్స్ రోగం వస్తుందని శాస్త్రం.
నీ బొంద అడ్రస్ చెప్పు, జైలు నుంచి ఏటీఎం చేయిస్తాం.
అయితే నాలో చిన్న మనవి, వెదవది రేపులు బలాత్కారాలు ఉన్నాయో చూశారు. వెదవది టీవీలోను సినిమాల్లోనే చూడటం మినహా ఇంతవరకు ప్రత్యక్షంగా చూసింది లేదు. అందుచేత మీరు కించిత్తు అనుమతినిస్తే ఒక మూల నుంచొని బలాత్కారం నేత్రానందంగా చూసి చూస్తుమంట.
శాస్త్రి, ప్రత్యక్షంగా చూడటానికి ఇదేమన్నా టీవీలో క్రికెట్ మ్యాచ్ అనుకుంటున్నావా? రేపు రేపయ్యా రేపు తలుచుకుంటేనే ఎంట్రుకలు లెక్కబడుస్తున్నాయే.
ఇది ఎలా మొదలు పెట్టాలో తెలియక ఎండలో చలి పుడుతుంది. ఒరే రాసు, పిల్లని అరిసి వాటేసుకోవాలా, వాటేసుకుని అరవాలా?
ముందు మీరు వాటేసుకోండి, ఆకుంటే వెరికైపోతుంది నా తుస్సు.
ఒరే నాదో ఐడియా, ఆ పిల్ల రాగానే మన బట్టలు తీసుకోవాలా, ఆ పిల్ల బట్టలు తీయాలరా?
ఓరి తోటగడ్డం వల్లారా, మీ వాడకం చూస్తుంటే రేపు చేసినట్టు లేరు, చేయించుకున్నట్టున్నారు. మీ పిండాకూడి మీద పిసికిరట్టయ్యా.
పంతులు నువ్వేం దిగులు పడకు, రేపు చేయాల్సిందే, జైలుకి వెళ్ళాల్సిందే. జై బజరంగ్ బలి, హరహర మహాదేవ.
శ్రీ ఆంజనేయో ప్రదాంజనేయో.
శృంగారం చేయబోతూ ఆంజనేయ దండకం చదువుతావారా సీత?
భయం పోయి ధైర్యం కిలోలు కిలోలు పెరగటానికి.
రేపులు చేసేవాడు ఊర పిచ్చుకలో ఉంటుంది, ఊర పిచ్చుకలా ఎగిరెగిరి పడుతూ ఉండాలి.
మా టెన్షన్ మాది, నీ తుస్యం పోయింది.
ఒరే కుంకల్లారా, వా అందమైన పడుచుకుంటే తలుకు తలుకుమంటూ వస్తుంది. వా విజృంభించి మీ కామగా ప్రదర్శించండి.
ఒరే నాదో ఐడియా, ఆ పిల్ల రాగాలే పాటేసుకుని ఏడిపిస్తే ఎలా ఉంటుంది రా బోస్గా? మీ దేవసం లాగుంటుంది. పాట అయ్యేసరికి నీ ఏడు చల్లారుంది, ఆ గుంట పారిపోతుంది.
పంతులు, అసలు మా గురించి నువ్వేమనుకుంటున్నా? ఒక్క కుర్ర పిల్లని కూడా రేపు చేయలేనంత బ్యాలెన్స్ కావాలనుకుంటున్నావా? ఓరే నువ్వు తప్పుకోరా. ఏమో ఒకటి పీకితే మేక కోసిన మేకలా అరుస్తూ పరిగెడతాడు.
ఆడించు ఆడించు దేరుగా, అందాల పట్టులోని దానిగా. ఆడించు ఆడించు దేరుగా, అందాల పట్టులోని దానిగా. నీ సోకంతా నేను చూస్తుంటా, నువ్వు పొమ్మన్నా నేను పడి ఉంటా.